కూటమి ప్రభుత్వ హయాంలో రైతే రాజు. ఆరుగాలం కష్టించి పండించిన ప్రతి ధాన్యపు గింజను కొనుగోలు చేస్తాం. మంత్రి నాదెండ్ల మనోహర్. రైతే రాజు అన్న నినాదాన్ని నిజం చేస్తూ ఆరుగాలం కష్టపడి పండించిన పంటలను దళారుల బారిన పడకుండా నేరుగా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. మన్యం జిల్లాలోని పార్వతీపురం మండలం పెదబొండపల్లి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన స్థానిక ఎమ్మెల్యే బోనెల విజయచంద్రతో కలిసి పరిశీలించారు. పార్వతీపురం మన్యం జిల్లా పెదబొండపల్లి గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఆరుగాలం కష్టంతో పండించిన పంటలను నేరుగా ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రైతులను రాజకీయంగా వాడుకుని రైతులకి అవసరమైన కష్ట సమయంలో విస్మరించారని, అదేవిధంగా కావాలనే కొన్ని ఆంక్షలు విధించి ధాన్యాన్ని తమకు కావాల్సిన మిల్లర్లకు తరలించారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే ఆంక్షలు అన్ని ఎత్తివేసి రైతే రాజు అనే నినాదాన్ని నిజం చేస్తూ రైతుకు నచ్చిన మిల్లర్ల వద్ద అమ్ముకునే విధంగా చక్కటి కార్యాచరణ చేశామన్నారు. గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలను సైతం రైతులకు చెల్లించామని తెలిపారు. రైతులు కష్టపడి పండించిన పంట అంతా దళారుల పాలు కాకుండా రైతుల నుంచి ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేసేలా మాట ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర, రైతులు పాల్గొన్నారు.